బోధన్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయమూర్తులకు వీడ్కోలు. బోధన్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోధన్ న్యాయస్థానాల న్యాయమూర్తులకు వీడ్కోలు సమావేశం నిర్వహించారు. సోమవారం బోధన్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల బదిలీ అయిన ఐదవ అదనపు న్యాయమూర్తి S Ravikumar, senior civil judge Devan Ajay కుమార్ల వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు బోధన్ కోర్టుకు అందించిన విశిష్ట సేవల గురించి న్యాయమూర్తులు అధ్యక్షులు బార్ అసోసియేషన్ అధ్యక్షులు బి రాములు, ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ న్యాయమూర్తులకు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీనివాస్, మొదటి శ్రేణి అదనపు న్యాయమూర్తి సాయి శివ, రెండవ తరగతి special magistrate Seshatalpa Sai, bar association ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. దానికి ముందు కూడా ట్రాన్స్ఫర్స్ అవన్నీ. సో ఏంటంటే ఒకటే మోటోలో పనిచేసే ముగ్గురు కూడా నా డిస్పోజల్స్ ఫియర్ ఫేవర్ లేకుండా అవుతుంది. అంటే రికార్డ్ చదివేటప్పుడు ఏ అడ్వకేట్ వచ్చి చెప్పారో నాకు జడ్జ్మెంట్ టైంలో వినిపించారు. రిట్సే ఉంటుంది. అది ఇక్కడ కాదు, ఎక్కడ కూడా అదే జరిగింది.